మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షకు మద్దతు తెలిపిన ఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘం. ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు నీరటి రాంప్రసాద్ మాట్లాడుతూ, ఆంక్షల పేరుతో మండలాన్ని అభివృద్ధికి దూరం చేస్తే చూస్తూ ఊరుకోం. జన్నారం మండలాన్ని కల్వాల్ టైగర్ ఫారెస్ట్ పేరుతో అభివృద్ధికి దూరం చేస్తున్నారని, అటవీ ఆంక్షలను వెంటనే తొలగించాలని ఎన్ఎస్ఎఫ్ నవతరం స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించాం. అనంతరం గత పది రోజులుగా ఆంక్షలు తొలగించాలని దీక్ష చేస్తున్న సభ్యులకు మద్దతును ప్రకటించి ఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో చేసిన సంతకాల సేకరణ పత్రాలను సభ్యులకు అందించారు. మమ్ములను ఆంక్షల పేరుతో ఎలా అయితే ఇబ్బందులు పెడుతున్నారో, రానున్న స్థానిక ఎన్నికల్లో ఓట్ల కోసం మా గ్రామాలకు వస్తే అలాగే ఆంక్షలతో అడ్డుకుంటామని అన్నారు.
చేయలేకపోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. వైల్డ్ లైఫ్ బోర్డులో తీసుకున్న తీర్మానాన్ని కూడా మీరు అమలు చేయలేకపోతున్నారే, మీరు ఫార్టీ నైన్ జీవో గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడిదని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మీరు వెంటనే ఈ రోజున జన్నారం మండల ప్రజలు ఏదైతే దీక్షలు చేస్తున్నారో మరియు నిరసనలు తెలియజేస్తున్నారో దీనికి మద్దతు ప్రకటించి ఈ సమస్య పరిష్కారం కోసం కృషి చేయకపోతే బరాబర్ మేము చెప్తున్నాం, రానున్న రోజులలో స్థానిక ఎన్నికల్లో మీరు మా ఊర్లలోకి వస్తే మిమ్మల్ని కూడా రానియకుండా మేము అలాంటి ఆటంకాలు సృష్టించి అలాంటి నిబంధనలు పెట్టి మిమ్మల్ని గ్రామాల్లోకి రాకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి ఈ దీక్షకు సంఘీభావంగా వచ్చిన విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భూమాచారి గారు మరియు బద్రీనాయక్ గారు చేసే ప్రతి కార్య-